ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి నూరవ జయంతి సందర్భంగా ఈరోజు అనంతపురం జిల్లాలో మాధవ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో మాధవ్ గారి ఆధ్వర్యంలో విగ్రహావిష్కరణ జరుగుతోంది. భారతదేశాన్ని అణుశక్తి దేశంగా ప్రపంచానికి చాటి చెప్పిన ఏకైక ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈరోజు వాజ్పేయి గారి విగ్రహావిష్కరణలో బైక్ ర్యాలీతో పాటు ఇంత పండుగ వాతావరణం జరుపుకుంటున్నందుకు చాలా ధన్యవాదాలు.
పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులైన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతినిత్యము ఏదో ఒక నెలకు ఒక పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తున్న భాగంలో ఈ ఇప్పుడు తీసుకున్న ఈ సారథ్యము, ఈ యాత్ర అనేది చాలా గొప్ప విషయము. మన వాజ్పేయి గారి గురించి ఆయన ఆ నినాదం తీసుకొని ఆయనకంటూ ప్రతి జిల్లాలో కనీసం ఒక విగ్రహం పెట్టాలి అని చెప్పి ఆలోచన రావటం అనేది చాలా గొప్ప విషయము. దాంట్లో భాగంగా అందరినీ జిల్లాలో ప్రతి ఒక్క ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రతి ఒక్క నాయకులని దేశవ్యాప్తంగా ఉన్న ఆయన యొక్క పాలన ఈరోజు మనం గ్రామీణ సడక్ యోజన కార్యక్రమాలు చూశారు అని అంటే ప్రతి ఊరికి రహదారులు ఏర్పడ్డాయి అని అంటే మౌలిక సదుపాయాల్లో ముఖ్యంగా రవాణా సౌకర్యంలో కల్పించారు అని అంటే అది మన వాజ్పేయి గారి పుణ్యం అని చెప్పాలి. కాబట్టి భారతరత్న అవార్డు తీసుకొని ఆయనకు భారతరత్న అవార్డు కూడా చాలా చిన్నదాని అనుకోవాలి, యాక్చువల్గా ఇంకా అంతకన్నా పెద్దది లేదు. కాబట్టి ఆయన ఒక కవి, వక్త, అందరినీ ఒక కనెక్టివిటీ చేసి అజాత శత్రువులాగా ఆయన ఆయనకున్న ఆ పేరుని ఈరోజు ఎవరైనా కానీ మాకు ఒక గాడ్ ఫాదర్ ఉన్నారు మా బీజేపీకి పరిపాలన విషయంలో అనుకుంటాను, అది వాజ్పేయి గారిని మేము చెప్పుకోవచ్చు. కాబట్టి ఆయన ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణలో భాగంగా అందరినీ, అన్ని జిల్లాల వాళ్ళని అందరినీ ఒక సమాయత్తం చేసి అందరినీ ముందుకు నడుపుతూ వాజ్పేయి గారిని ఈ రోజు చిన్న పిల్లలు కూడా, స్కూళ్ళల్లో పిల్లలు కూడా మన వాజ్పేయి గారి గురించి పాఠాలలో చెప్పడం వినటం కాదు, ఇప్పుడు ప్రత్యక్షంగా కూడా రేపటి యువత కూడా ఇందులో పార్టిసిపేట్ అయ్యి మేము మొన్న నిన్న జరిగిన ధర్మవరంలో మేము చూసాము. చిన్న చిన్న పిల్లలు కూడా ఆ మన వాజ్పేయి గారి విగ్రహం దగ్గరికి వచ్చి మరి ఫోటోలు దిగుతూ భారత్ మాతాకి జై అన్నప్పుడు మేము కింద నుంచి ఆ పిల్లలు నినాదం చేస్తుంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కాబట్టి నిన్న మధ్యప్రదేశ్ సీఎం గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. అంతేకాకుండా ఎన్డీఏలో కూటమిలో భాగంగా అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక ఒక బీజేపీ తీసుకుని వచ్చిన నినాదమైన అందరినీ కలుపుకొని వాజ్పేయి గారు అని అంటే అన్ని పార్టీలకు అతీతంగా ముందుకు నడిచిన నాయకుడు ఆయన. రేపు రేపు కాదు ఎప్పుడు కూడా ఆయన చిరస్మరణీయంగా నిలిచిపోయే వ్యక్తి, ఆయన ఒక మహాశక్తి. కాబట్టి వాజ్పేయి గారి గురించి ఒకటి రెండు మాటల్లో చెప్పే పరిస్థితి అయితే కాదు. ఈ ఈ యాత్రలో మన మోడీ గారు తర్వాత తీసుకున్న సారథ్యంలో ఆయన ఈసారి మూడోసారి ఆయన పదవిలోకి వచ్చి మన బీజేపీని మరింతగా మనం అనుకున్న నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పరిపాలన మనదే ఉండాలి అనే దాంట్లో ఆ దాంట్లో భాగంగా ప్రణాళిక వేసుకొని ముందుకు నడుస్తున్నాము. కాబట్టి ఈ యాత్రలో భాగంగా ఈరోజు అనంతపురంలో స్టార్ట్ అయ్యి ఈవినింగ్ కా కర్నూలులో అవుతుంది. ఈరోజు రెండు ప్రోగ్రాంలు, నిన్న ధర్మవరం అయిపోయింది, ఈరోజు రెండో రోజులో భాగంగా అనంతపురము అండ్ కర్నూలులో ముగింపు పలుకుతుంది. కాబట్టి అందరూ కూడా యువ మోర్చా ముఖ్యంగా చాలా చక్కగా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. అంతేకాకుండా మహిళా మోర్చా వాళ్ళు, తర్వాత మైనార్టీ మోర్చా వాళ్ళు అందరూ కూడా ఎవరంతటి వాళ్ళు ఇక్కడ ఒక పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. మేము కూడా దూరం నుంచి వచ్చి ఇక్కడ చాలా హ్యాపీగా అందరినీ ఒకరికొకరు కలెక్ట్ చేసుకొని కమ్యూనికేషన్ చేసుకొని ముందుకు నడుస్తున్నారు. ఇదే స్ఫూర్తితోటి అన్ని ప్రోగ్రాంలు అన్ని జిల్లాలలో ఇంతే పెద్ద ఎత్తున మంచి ప్రోగ్రాం అవ్వాలని చెప్పారు. నిన్న ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు, తర్వాత లోకేష్ గారు లాస్ట్ లో చివర్లో అమరావతిలో లాస్ట్ ప్రోగ్రామ్ అవుతుంది. అక్కడ మన గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అందులో పార్టిసిపేట్ చేస్తారని ఈ ప్రోగ్రామ్ లో అనుకుంటున్నారు. కాబట్టి ఇది పెద్ద ఎత్తున పెద్ద ప్రోగ్రాము పివిఎన్ మాధవ్ గారి అధ్యక్షతన ఆ ఈ సారథ్యం నడుస్తున్నందుకు మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ అటల్ సందేశ్ యాత్ర కి జై, జై హింద్, భారత్ మాతాకి జై.